ఇదిగో అబద్ధపు మాటలను మీరు నమ్ముకొనుచున్నారు, అవి మీకు నిష్ప్రయోజనం. ఇదేమి మీరు జారచోర క్రియలను నరహత్యను చేయుచు అబద్ధ సాక్ష్యము పలుకుచు బయలులకు ధూపము వేయుచు మీరెరుగని దేవతలను అనుసరించుచున్నారే. అయినను నా నామం పెట్టబడిన ఈ మందిరంలోనికి వచ్చి నా సన్నిధిని నిలుచుచు విడుదల నొందుచున్నామని మీరు చెప్పుదురు. ఈ హేయక్రియలని జరిగించుటకేనా మీరు విడుదల నొందితిరి? నాదని చాటబడిన ఈ మందిరము మీ దృష్టికి దొంగల గుహ అయినదా? అర్థమవుతుంది కదా. యేసుక్రీస్తు ఇది అంత బోధిస్తున్నాడు అక్కడ. ఇది దొంగల గుహ అన్నప్పుడు ఆ ముందు వివరంతా ఇచ్చాడు. ఏది? మీరేం చేస్తా ఉన్నారు? అబద్ధ సాక్ష్యం పలుకుతున్నారు, బయలుకు ధూపం వేస్తున్నారు, మీకు పేరు కూడా తెలియని దేవతలను అనుసరిస్తున్నారు, జారక్రియలు, చోరక్రియలు, నరహత్య, పనికి మాలిన పనులన్నీ చేసేసి దేవాలయానికి వచ్చి ఆహా దేవుడు మమ్మల్ని విడిపించాడు, ఐగుప్తులోంచి మా పితరులను విడిపించాడు, దేవానికి స్తోత్రం, నీ రక్షణ బట్టి మీకు స్తోత్రం, నీ క్రియలను బట్టి మీకు స్తోత్రం అని వీళ్ళు బలులు అర్పించేస్తున్నారు. సో ఈయన ఏమంటున్నాడంటే ఈ హే క్రియలు చేయి జరిగించుటకైనా మీరు విడుదల నొందిత్రి. సో దొంగల గుహ అంటే భయంకరమైనటువంటి ఇట్లాంటి క్రియలు చేసి దేవాలయానికి వచ్చి ఇంకెవ్వరు చూడరు నన్ను, ఈ మతాచార కర్మకాండలో ఇవన్నీ కూడా కలిసిపోతాయి, దేవుడు ఇంక నన్ను ఏమీ చేయడు అని ఏళ్ళకేళ్ళు మోసం చేసుకుంటున్నారు. ఫాల్స్ సెక్యూరిటీ అంటాం. దేవుడు నన్ను ఏం చేయడు, ఇదిగో నేను ఇది చేశాను కదా. అక్కడెక్కడో పాడు పని చేసి దేవాలయానికి వచ్చి రెండు పాటలు పాడేసి కన్నీటితో ప్రార్థన చేసి ఏదో చేసేస్తే దేవుడు చూడకుండా ఉంటాడా?